అన్న, మా రిసీవింగ్ ఎట్లుంది?
చాలా బాగుంది. చాలా బాగుంది.
అన్న, మా వాళ్ళు మీకు ఎలా అప్రోచ్ అయ్యారు?
అంటే ఇక్కడ నుంచి ఫస్ట్ ఫోన్ వచ్చింది. దాని తర్వాత దసరా రోజు ప్రోగ్రామ్ చేయడం కూడా ఒక మంచి అభిప్రాయంగా దాన్ని భావించి చేయాలి దసరా రోజు అని ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రిసీవ్నెస్ కానీ ఇక్కడ ప్రోగ్రామ్ కూడా మంచిగా జరిగింది. కార్యక్రమం అంతా కూడా సూపర్ హిట్ అయింది.
Thank you so much అండి, ఇక్కడి వరకు మమ్మల్ని ఇన్వైట్ చేసి పిలిచినందుకు, మీతో పాటు మేము దసరా జరుపుకుంటున్నందుకు thank you so much. And అట్లనే ఈస్రోజివాడ గ్రామ ప్రజలు ఒకసారి హాయ్ చెప్తారా? హాయ్, బాగున్నారా? బాగున్నారా? వినిపిస్తలే ఇక్కడ పెద్దమ్మ, అమ్మమ్మలు, తాతలు అందరూ కూర్చున్నారు, వినిపిస్తలేదు. ఒకసారి లైట్ అటు దింపొచ్చు కదా బ్రదర్, చూద్దాం ఒకసారి వాళ్ళందరినీ. హాయ్, వామ్మో, నేను ఈస్రోజివాడ ఇది ఏంది పల్లెటూరు కావచ్చు, చిన్నగా అసలు జనాలు ఎవరైనా ఉంటారా ఉండరా, సుమన్ మరి ఏంది మనం ఏం పాడతామని చెప్పేసి అన్న నేను సుమన్తో మాట్లాడుతా ఉన్నా. అసలు ఇంతమంది జనాలు గ్యాదర్ అవుతారని నేను అనుకోలేదు. నిజంగా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా వీళ్ళందరికీ. సరే మరి అన్న వినాయకుడిని తలుచుకున్నాడు, మనం వాళ్ళ డాడీ తలుచుకుందామా? ఓకేనా? సరేనా? మీరందరూ నన్ను యూట్యూబ్ లో చూసుంటారు. ఏ పాటలో చూసిర్రు? మస్తు పాటలలో చూసిరా?
ఇలాంటి మెలోడీ పాటలు రాసి పాడడం కాదు, అచ్చమైన పల్లె మట్టి ధనాన్ని కూడా ఈరోజు మీ ముంగట చూపించడానికి వచ్చినాము. అంతరించిపోతున్నటువంటి జానపద కళను కాపాడుకోవడమే మన బాధ్యత కాబట్టి అందులో భాగంగానే వాటిని కూడా తెలుసుకుందాం. ఎందుకోసం అంటే చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు. ఇక యూత్ గురించి అంటే, పిల్లల గురించి అంటే ఇంకా నెక్స్ట్ ఇంకా ముందు ముందు వాడుకుందాము. ఇక వీళ్ళు ఎందుకోసం అంటే అలపోతే వాళ్ళు ఇంటికి పోతారు కాబట్టి, పెద్ద మనుషులు పొద్దున్నాక కట్టం చేసి ఇలా పని చేసి అలసిపోతారు కాబట్టి వెనకటి పాటలను పాడుకుందాం, అవన్నీ గుర్తు చేసుకుందాం.
ఫర్ the first time మా విలేజ్లో ఇంత మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలే.
ఈ మధ్యలో యూట్యూబ్ వచ్చిన తర్వాత ఈ నిండు
ఫస్ట్ టైం ఇంత గ్రాండ్ అవుతుందని అస్సలు ఊహించలే. ఇక్కడ జనం చూసుకోవచ్చు ఎంతమంది ఉన్నారు. చాలా పబ్లిక్ వచ్చారు. వెహికల్స్ పట్టలేవు, సైడ్కి పార్కింగ్ చేసిర్రు. ఇంత పెద్దగా అవుతుందని అస్సలు ఊహించలే.
మారు మాటల తుంటరి వాడా, మాయలు చేయకురా నా బావా, సైగలు.
నేను పాడిన ఆమె నోటితో ఆమె పాడుతుంది. ఎందుకోసం అంటే ఆమె రాసుకున్న లిస్ట్లో ఆ పాట కూడా ఉన్నది. ఆమె పాడితే ఇంకా అద్భుతంగా ఉంటది. యూట్యూబ్లో ఆమె పాడితే చాలా కోట్ల మంది చూసారు కాబట్టి ఆమె నోటి నుంచే ముందు ముందు పాడిపిద్దాం. దానికన్నా ముందు ఇలాంటి పాటలు అంతరించిపోతున్నాయి కాబట్టి ఒక్కసారి అవన్నింటినీ గుర్తు చేసుకుందాం.
మత్తడి దాటి పిల్ల బాటాలెల్లుతుంటే నువ్వు నాకు తెలవనట్టు, నన్ను నువ్వు ఎరగనట్టు, ఎనుకల్లే నువ్వే వస్తివో, మౌన భాషతోనే మనసు దోస్తివో, నా ఎనుకల్లే నువ్వే వస్తివో, మౌన భాషతోనే మనసు దోస్తివో.
నల్ల మద్ది చెట్ల కింద నువ్వు నేను మురిసేయాలి, నువ్వు నేను మురిసేయాల, మది నిండా గుర్తులాయనే, మరిసిపోని గుర్తులాయనే.
నా మది నిండా నువ్వే కదనే, మరిసిపోని గుర్తు.